Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. ఎంత బాగుంటుందో అలాగనే ఇంతకీ మీ నుంచి నాకు ఒక చిన్న హెల్ప్ అయితే కావాలి అనమాట. సో వీడియో వరకు ఎండ్ వరకు చూసి నాకు మీరు ఆ హెల్ప్ అయితే చేస్తారైతే అనుకుంటున్నాను. ఏంటి ఆ హెల్ప్ అనేది నేను వీడియోలోనే చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? సో ఇంతకీ నా అవుట్ఫిట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? సారీ ఏంటి ఇంత స్పెషల్గా బయలుదేరారు ఏంటండి అని అనుకుంటున్నారా? అఫ్కోర్స్ ఇంకేంటండి, నేనైతే మ్యారేజ్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాను అనమాట. ఎస్, మా రిలేటివ్స్ మ్యారేజ్ ఉంటే దానికోసం అని చెప్పేసి ఇలా రెడీ అయ్యాను. ఎంత అనంటే మొత్తం సెవెంటీ ఫైవ్ కేజెస్ బంగారంతో రెడీ అయ్యాను అనమాట. ఎందుకు ఇలా అన్నాను అని అనుకుంటున్నారా? Seventy five kgs seventy five kgs బంగారం ఎందుకన్నాను అని అనుకుంటున్నారా? అందులో అంటారు కదా, యాభై తులాల బంగారాన్ని నువ్వే ఉంటుండగా ఇంకేంటి అలా అంటూ ఉంటారు కదా. సో నేను కొంత బంగారం నా మెడలోని మొత్తం నా బాడీ మీద ఉన్న బంగారం అనమాట. సో దీన్ని బట్టి మీరు గెస్ చేయండి నా వెయిట్ ఎంత ఉంటుంది అనేది గెస్ చేసి కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. అప్పుడు మిగతాదంతా నా బంగారం, నా గోల్డ్ అనమాట, అసలైన గోల్డ్ ఇది వస్తుందన్నమాట, ఓకేనా? జస్ట్ ఫర్ నార్మల్ ఎలా గెస్ చేస్తారా వెయిట్ అనేది చెక్ చేద్దాం, ఓకే? సో ఇంకా ఇక్కడైతే మంచిగా రెడీ అయిపోయి కొంచెం కొంచెం ఫొటోస్ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో అయితే రీల్స్ కూడా పోస్ట్ చేశాను. సో ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి అక్కడ చూసేయండి. సో ఇంతకీ నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ismart durga వ్లాగ్స్ అని ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి చెక్ చేసేయండి. అక్కడికి వెళ్ళి చెక్ చేసి వెంటనే ఫాలో అయిపోండి. అక్కడ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రీల్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నేనైతే ఇక్కడి నుంచి బయలుదేరిపోయామన్నమాట. సో అది మాకు ఇక్కడ నుంచి వన్ అవర్ జర్నీ. తగరపువలస మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఎవ ఎంతమందికి తగరపువలస ఐడియా ఉంది అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మేము వైజాగ్ వైజాగ్ నుంచి Tagarapuvalasa one hour journey, traffic అంతా కలిపి వన్ అవర్ అయితే ఉంటుందన్నమాట. సో ఈవినింగ్ నైట్ కదా పెళ్ళి, అందుకని చెప్పేసి నేను సెవెన్కి అలా బయలుదేరాను అనమాట. ఎస్, ఇంతకీ ఎలా ఉంది ఏంటి నా లుక్ ఎలా ఉంది అనేది కూడా మంచిగా కమెంట్ చేసేయండి, ఓకేనా? వీడియో నచ్చితే డెఫినెట్లీ లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఇంకా మొత్తానికి ఆ రోజు అయితే చందమామ ఎంత బాగుందో అసలు ఎంత క్యాప్చర్ చేద్దామన్నా నాతో దాగుడు మూతలు ఆడుతూనే ఉన్నాడనమాట. నేను వీడియో తీయనంత వరకు బాగానే కనబడేవారు. ఇలా వీడియో తీద్దాం బాగుంది కదా అని ఇలా మొబైల్ తీసేలోపు మళ్ళీ దాక్కునిపోయేవాడు. ఎక్కడ ఎక్కడ అని కనిపించలేదు అని ఎత్తుక్కోవాల్సి వచ్చేదనమాట. సో అలా ఉండేది. మొత్తానికైతే ఇంకా మేమైతే జర్నీ అలా వెళ్తూ ఉన్నాము. భలే అనిపిస్తూ ఉంటుంది కదా నైట్ పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళేటప్పుడు. కాకపోతే ఏంటంటే ఇంట్లో అన్నీ చేసుకొని వెళ్ళాలి అంటే అదొక చిరాకులండి, తప్పదు ఇంకా. సో అది మ్యాటర్ అనమాట. ఇంకా ఏంటి అని అంటే చాలా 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 పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయి కదా ఈ సీజన్ అంతా కూడా పెళ్ళిళ్ళే ఉన్నాయి. బట్ నేను ఏమైనా వె వెకేషన్ అదే I mean దీనికి అటెండ్ అవ్వడం చాలా తక్కువగానే అటెండ్ అవుతాను అనమాట. నాకంత ఇది ఉండదు, అంటే నాకు ఇష్టమే వెళ్ళటం ఇష్టమే, బట్ వెళ్ళడానికి కుదరదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మెయిన్లీ తప్పదు మరీ వెళ్ళాలి అనుకున్న వాటికైతే ఇంకా కొంచెం ఓపిక చేసుకొని వెళ్తామన్నమాట. సో అది మ్యాటర్. ఇంకా ఏంటి అని అంటే మేమైతే మంచిగా అలా జర్నీ చేస్తూనే ఉన్నాం. వెళ్ళినంత వరకు ఎప్పుడెప్పుడు వెళ్తామా అనిపిస్తూ ఉంటుంది. అక్కడ అయిపోయిన తర్వాత అబ్బా ఎంత వేగంగా ఇంటికి వెళ్ళిపోతామా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మనిషి దేనికి కూడా ఓర్వలేరు, దేనికి పేషెన్స్ అయితే ఉండదు ఎవరికి కూడా. ఇప్పుడున్న జనరేషన్ అయితే అస్సలు దేనికి ఓపిక ఉండట్లేదు. సో నాకైతే అదే అనిపించింది. ఇంకా మొత్తానికైతే మేమైతే ఇక్కడ కళ్యాణ కళ్యాణ మండపానికి అయితే వచ్చేసాము. ఇప్పుడు పెళ్ళిళ్ళన్నీ కూడా మండపాల్లోనే కదా అవుతున్నాయి, ఎవరు ఇంటిల్లో ఎవరు చేసినా చేసుకోవట్లేదు. ఇంకా మేము ఇక్కడ కళ్యాణ మండపం తగ్గపోవలసిన ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్ ఉంది కదా అక్కడ అనమాట ఇది అయింది. సో అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చేసి మొత్తం మా అమ్మ మేము అందరం కొన్ని ఫొటోస్ దిగి మళ్ళీ కలుస్తాము. కానీ మంచిగా కొంచెం రెడీ అయ్యి ఉండేటప్పుడు ఫొటోస్ దిగితే అవి ఒక మెమరీస్లా ఉంటాయి కదా. సో అది అనమాట. ఇంకా పెళ్ళి అయితే మంచిగా జరిగింది, చక్కగా తాళి కడుతున్నారు, అప్పటికి వెళ్ళామన్నమాట. సో పెళ్ళంతా మంచిగా చూసేసి కొంచెం డిన్నర్ అయితే చేసేసి అవన్నీ కూడా వీడియోస్ తీయడం కుదరలేదు, చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తూ ఉన్నా. ఇంకా వీడియోస్ ఇదైపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అక్కడి నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. అక్కడి నుంచి చాలా దగ్గర ఇంటికి, మా అక్క వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడికి వచ్చేసి అస్సలకి ఓపిక లేదు. వెళ్ళేటప్పుడు ఎంత ఫ్రెష్ ఉంటామో, వచ్చేటప్పుడు ఎంత వీక్ అయిపోతామో కదా. సో అప్పటికి నేను ఇంకా హర్రీ బర్రీగా బయలుదేరి వెళ్ళటం అందువల్ల ఇంకా అని చెప్పేసి పువ్వులు కూడా పెట్టుకున్నా. ఇంకా అయిపోయిన తర్వాత మొత్తానికి మెల్లగా ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోవాలి వెంటనే, మళ్ళీ వైజాగ్ వచ్చేయాలి కదా. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఇంత డ్రెస్తో దీంతో జ్యువెలరీతో నైట్ అంత నైట్ టైం వెళ్ళాలి అన్నా కూడా ప్రాబ్లం కదా. అందుకని చెప్పి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసి అక్కడ అన్ని డ్రెస్ చేంజ్ చేసేసుకొని మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా చూసారా, మనకి కంఫర్ట్ ఉండేది ఏంటి అంటే ఇవే అనమాట. మొత్తం ఇయర్ రింగ్స్తో సహా అన్నీ పీకి పడేసాను. నాకు అస్సలు చిరాకు, జ్యువెలరీ ఇంకా తప్పదు వేసుకోవాలంటే వేసుకుంటాను కానీ లేకపోతే నాకు అస్సలు నేను ఉండలేను అనమాట. ఇంకా అన్నీ తీసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎస్, ఇంకా డ్రెస్లోకి వచ్చేసరికి అమ్మయ్య అని అనిపించింది. సో ఇంకా అలాగా ఇంటికైతే వచ్చేస్తున్నాం మళ్ళీ తగరపువలస నుంచి వైజాగ్కి రిటర్న్ జర్నీ అనమాట. ఇంకా ఆ రోజు క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి అమ్మయ్య అనిపించింది. తర్వాత ఇంకా ఎండలు ఎలా ఉంటారా బాబు మార్చి వచ్చేసరికి అని చెప్పేసి అని, మార్చిలోనే ఇలా ఉన్నాయి అంటే ఇంకా మనకి చుక్కలు కనపడతాయేమో అని అనిపించింది అనమాట. సో అది మ్యాటర్. ఇంకా మీ ప్లేసెస్లో ఎండలు స్టార్ట్ అయిపోయావా? ఇంకా తర్వాత నెక్స్ట్ డే అనమాట. ఇది ఒక టూ టూ డేస్ వ్లాగ్ అయితే మిక్స్ చేశాను. నెక్స్ట్ డే నేను మీకు ఒక help అడగాలి అని అనుకున్నాను కదా, అదేంటి అని అంటే ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత టెన్త్ సిబిఎస్సి చదువుతున్నారు, అయిపోయాయి కదా ఎగ్జామ్స్. వాళ్ళని పాలిటెక్నిక్ చేస్తే మంచిదా లేకపోతే ఇంటర్ ద్వారానే వెళ్తేనే మంచిదా? పాలిటెక్నిక్కి ఏమైనా స్కోప్ మంచిగానే ఉందా ఇప్పుడు? లేదండి వద్దు, ఇంటరే జాయిన్ చేయండి, ఇంటర్ అయితే నేషనలైజ్ ఎగ్జామ్స్ అన్నీ రాయడానికి అవుతుంది, ఐఐటి, జేఈ, నీట్ ఇవన్నీ అవుతుంది, పాలిటెక్నిక్ ఇవేమీ అవ్వదు అలా అని చెప్పేసి, లేదు పాలిటెక్నిక్ మంచి లైఫ్ ఉంది అని అంటారా? ప్లీజ్ నాకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు పాలిటెక్నిక్ జాయిన్ చేస్తే మంచిదా, అరే ఇంటర్ ద్వారానే వెళ్ళమంటారా? ప్లీజ్ కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, నాకు ఒక help కావాలి ఇది. సో నేనైతే ఇంకా దానికోసమే వెళ్ళాను అనమాట. అక్కడ కొన్ని సెంటర్స్కి వెళ్ళాము. వెళ్తే అక్కడ భలే అనిపించింది అసలు. ఐఏఎస్ కోచింగ్ సెంటర్స్ అంటే అక్కడ ఏమైనా ఉంటుందేమో పాలిటెక్నిక్ కోచింగ్ తీ తీపించుకోవడానికి అని చెప్పేసి అని వెళ్తూ ఉంటే ఇక్కడ స్పా అంట. అంటే ఇది చూడగానే అబ్బా భలే ఉంది భలే ఉంది, ఏంటిది ఏంటిది ఏమైనా హోటలా రెస్టారెంటా అనుకుంటూ ఉన్నాను. బట్ తర్వాత మా హస్బెండ్ చెప్తున్నారు కాదు అది స్పా అని చెప్పేసి అని. ఓ అందుకేనా ఇంతలాగా భలే అనిపించింది, బయటనే ఇంత మంచిగా అనిపించింది అని. ఇంకా లోపలికి మనం తర్వాత ఇక్కడ ఆ సెంటర్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఐఏఎస్ సెంటర్కి వెళ్ళేటప్పుడు అక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పారు. వాళ్ళు చెప్ మేము చెప్పమండి అది ఓన్లీ ఐఏఎస్ ఐపీఎస్ వీటికే ఉంటుంది అని. బట్ వాళ్ళు ఈ పాలిటెక్నిక్ వాళ్ళది ఇచ్చారనమాట, నెంబర్ అయితే ఇచ్చారు. సో ఇంకా పాలిటెక్నిక్ సెంటర్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఆయన చెప్తున్నారనమాట, ఎందుకండి పాలిటెక్నిక్ వేస్ట్ అంటే, వేస్ట్ అని చెప్పలేదు, చాలా టఫ్ ఉంటుంది. ఇయర్లీ ట్వెల్వ్ సబ్జెక్ట్స్ అలా ఉంటాయి, చాలా చాలా టఫ్. అదే అంత కష్టపడే ఇది ఇంటర్లో కష్టపడితే తను బోల్డ్ ఎగ్జామ్స్ రాయొచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా గైడెన్స్ ఇచ్చారనమాట. అప్పుడు మాకు అర్థం కాలేదు, ఏం చేయాలి, ఇంటర్ చేద్దామా పాలిటెక్నిక్ వెళ్దామా ఏంటి అని చెప్పేసి అని. సో మీరు కూడా నాకు కమెంట్ చేయండి ఏంటి అనేది, ఎలా వెళ్తాయని. ఇంకా తర్వాత అందరికీ తెలిసిందే కదా, మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచి కంకటాలలో ఆఫర్స్ ఏ ఆఫర్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, సిక్స్టీ పర్సెంటేజ్. సో ఇంకా మనం ఎగుతామా, ఎందుకులే వెంటనే వెళ్ళేదేదో స్టార్టింగ్లో వెళ్తే మంచిగా అన్నీ ఉంటాయి కదా ఐటమ్స్ అన్నీ అని. ఇంకా సరే అని చెప్పేసి నేనైతే అలా కొంచెం వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం తీసుకున్నాను ఏంటి అనేది కంకటాల దీంట్లో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్ చూపిస్తాను మీకు. భలే ఉన్నాయి ఆఫర్స్, ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. ట్వంటీ ఫోర్త్ వరకు మాత్రమే ఉంది.